అన్న ఒకటి బాధ అవుతుంది అన్న మాకు, ఏంటంటే ఈ డ్యామ్ లో ఉన్న వాటర్ ఖాళీ చేస్తున్నారు మొత్తానికి అన్నారం బ్యారేజ్ లో. అయితే మాకు జీవన ఉపాధే మాకు డ్యాము, అది ఆ బ్యారేజ్ వాటర్.
ఓకే.
అందులో మేము మత్స్యకారులం అన్న, చేపలు పడేటోళ్ళము.
ఓకే.
నేను ఇంత ముందు హైదరాబాద్ లో తార్నాక బ్యాండ్ ఫ్యాక్టరీలో నేను జాబ్ చేసేటోని. ఈ కేసీఆర్ బాబు డ్యాములు కట్టించిన కాడ నుంచి నేను ఇక్కడికి వచ్చి మన ఊర్లో మనమే బ్రతకాలన్న, ఓవల్ కింద బతకాలేంది, ఎందుకు బతకడం అనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి మా ఊర్లో నా జీవన ఉపాధి, మా వృత్తి నేను చేస్తున్నా ఇక్కడ అన్నారంలో.
ఓకే.
మా బ్యారేజ్ లో చేస్తుంటే ఇప్పటి వరకు బాగానే ఉండే. ఇప్పుడు కేసీఆర్ బాబు దిగిపోయిన వెంటనే ఆల్రెడీ డ్యామ్ నుంచి వాటర్ మెల్ల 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 రోజుకోయినని వాటర్ ఖాళీ చేస్తున్నారు.
ఎందుకు
ఖాళీ చేస్తున్నారు అంటే వాటర్ వదిలేస్తున్నారు అన్న, అందులో వాటర్ లేకుండా తీసేస్తున్నారు.
అదే ఎందుకు అని అడిగిర్రా?
అడిగితే డ్యామ్ కు అన్నారం బ్యారేజ్ కి ప్రాబ్లం ఉన్నది, దీన్ని తీసేయాలని అంటున్నారు. అక్కడ గేటు అంటే ఆపరేటర్ ఉంటారు కదన్న డ్యామ్ దగ్గర, వాళ్ళని అడిగితే బ్యారేజ్ కి ఎఫెక్ట్ ఉన్నది, ఇది ఏంటిది ముప్పచ్చుతున్నది అని చెప్పి కాల్ చేస్తున్నారు వాటర్.
అవునవును.
ఇన్ని రోజుల దాకా కొంచెం మామూలుగా ఉండే అన్న, ఇప్పుడైతే మొత్తానికే రేపు మార్నింగ్ వరకు ఆల్రెడీ కాల్ చేస్తారట వాటరు. ఇన్ని రోజులు మేము అంటే గోదావరి పైననే మేము ఆ డ్యామ్ లోనే బతికిన వాళ్ళం. ఇప్పుడు మేము బతకడానికి మాకు జీవన ఉపాధి లేకుండా చేస్తున్నారు. మేము ఏం చేయాలి, ఎట్లా చేయాలి అనేది మాకు అర్థం కాకుండా అర్థమవుతుంది అన్న.
అంటే నిజంగా అన్నారం బ్యారేజీకి అక్కడ ముప్పు ఉందా అన్న? మీరు ఉన్నారు కదా ప్రాక్టికల్గా.
అన్నారం బ్యారేజీకి ఎలాంటి ముప్పు లేదన్నా. ఓన్లీ అది ఏంటంటే డ్యామేజ్ అంటే బ్యారేజ్ కింద ఓన్లీ ఇట్లా సీపేజ్ వచ్చింది, అంటే కింద నీళ్లు ఊరడం స్టార్ట్ చేసింది. దాన్ని ఇక్కడ ఉన్న పార్టీ వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దాన్ని వీడియో తీసి పెట్టడం వల్ల బ్యారేజ్కి ఇదయింది అదయింది అని చెప్పి ఇష్టం ఉన్నట్టుగా పెట్టిలు. వాళ్ళకు నచ్చిన అంటే వాళ్ళ పేపర్లలో వాళ్ళ దాంట్లో వీళ్ళ దాంట్లో అన్నిట్లలో ఇచ్చేసిండ్రు. ఇచ్చేస్తే వెంటనే దాని మా డ్యాము సంబంధించిన దాని ఈఎన్సి వాళ్ళు స్పందించి వెంటనే అన్నారం బ్యారేజ్కి ఎలాంటి ముప్పు లేదు అని చెప్పి వెంటనే యాదగిరి అనేటైనా వెంటనే చెప్పేసిండు. పేపర్లో స్టేట్మెంట్ వచ్చింది, టీవీలో బ్రేకింగ్ న్యూస్ వచ్చింది. అయినా కూడా మా వాళ్ళు దాన్నే పట్టుకొని రుద్ది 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 ఫుల్ సోషల్ మీడియాలో మొత్తం గాయ గాయ చేసిండు. అలాంటిది అన్నారం బ్యారేజ్కి ఎలాంటి ప్రాబ్లం లేదు, కానీ అన్నారం బ్యారేజ్ని అలా అని చెప్పి మొత్తం గాయ చేసిండు. ఏదో మేడిగడ్డ పిల్లర్లు కుంగినాయి అని చెప్పి ఆ దాని ప్రాబ్లం ఉంది. సరే, ఇల్లు కట్టినప్పుడు చిన్న పగుళ్ళు వస్తాయి, దాని క్రాకులు వస్తాయి, దాన్ని సర్దియాల్సింది పోయి ఇష్టమున్నట్టుగా ఉన్న ఒక్కదాని గురించి ఇంకా రెండు బ్యారేజ్ల మీద నిందలేసుడు ఎంతవరకు కరెక్ట్ అన్నది?
అవును.
ఇది కరెక్ట్ కాదు కదా. అయితే ఇంకొకటి అన్న విషయం ఏంటంటే, మా ఫ్రెండ్ అన్న, నా దోస్తు, నా చిన్నప్పటి నుంచి ప్రాణ స్నేహితుడు, ఆయన మీద అంటే ఈ మన రేవంత్ రెడ్డి ఇది ఇక్కడికి వెళ్ళిండు కదన్నా, ఇది మన దావోస్ పర్యటనకి వెళ్ళినప్పుడు ఆ ట్రోలింగ్ విషయంలో తీన్మార్ మల్లిగాడు మాట్లాడిన విషయంలో అది దావోస్కి వెళ్ళి తెచ్చేది ఏం లేదు లొట్ట పీస్ అన్నది దాని గురించి మాట్లాడిన విషయంలో ఒకటి స్టేటస్ పెట్టుకున్నందుకు మా ఫ్రెండ్ను తీసుకుపోయి పోలీస్ స్టేషన్ లో కొట్టిపించిల్లన్న.
అవునా?
మా స్థానిక లీడర్లు, ఇక్కడ ఉన్న లీడర్లు దావోస్ పర్యటనకు రేవంత్ రెడ్డి వెళ్ళినప్పుడు ఆ తీన్మార్ మల్లిగాడు అప్పుడు కేటీఆర్ వెళ్ళినప్పుడు దాన్ని ట్రోల్ చేసిళ్ళు. అదే విషయాన్ని ఇప్పుడు రేవంత్ రెడ్డిది ఆ వీడియోని క్రియేట్ చేసి వాళ్ళు పెట్టిళ్ళు. ఆ పెట్టినందుకు మా ఫ్రెండ్ గారు తీసి దాన్ని స్టేటస్ పెట్టుకున్నాడు. దావోస్కి వెళ్ళి తెచ్చేది ఏం లేదు లొటాఫీస్ అన్నది పెట్టిన వీడియోను, ట్రోల్ చేసిన వీడియోను దాన్ని మా వాడు స్టేటస్ గా పెడితే ఎర్లీ మార్నింగ్ 5 o'clock వచ్చి నా ఫ్రెండ్ ను తీసుకెళ్లి స్టేషన్ లో కొట్టిపించాలన్న. మాది కాళేశ్వరం పోలీస్ స్టేషన్ వస్తుంది.
ఓకే
అట్లా జరుగుతుందన్న మా ఊర్లలో పరిస్థితి.
అన్న, మీరు ఏం లేదు, అతని నెంబర్ ఒకసారి ఈ నెంబర్కు వాట్సాప్ చేయండి, ఆయన పేరు పెట్టండి.
ఎవరి నెంబర్ అన్న?
మీ ఫ్రెండ్ది.
మా ఫ్రెండ్ అన్న.
లేదా ఇప్పుడు కాల్ చేయమని చెప్పండి ఈ నెంబర్కి.
చేస్తామన్నా. అయితే అట్లా జరుగుతుందన్న. ఇప్పుడు మీరు ఒకటి ఇది ఆటో కార్మికుల గురించి మాట్లాడుతున్నారు కదన్నా, మీరు మీ సిటీ ఏరియాలో మీ సర్కిల్లో ఎక్కడెక్కడ జరుగుతుందో అది వరకే మీకు తెలుస్తుందన్న.
అవునన్న.
కాకపోతుందంటే మా పల్లెటూరు విషయాలల్లో, మా పల్లెటూర్లల్లో జరిగే సంఘటనలు మీకు తెలియట్లేదు అన్న. నాకు కూడా సొంతగా ఆటో ఉన్నది. ఇప్పుడు నేను ఏం చేయాలో అర్థం కాక ఇంటి ముందర పెట్టుకొని దానికి అగాధవాసులు ముట్టించి కొబ్బరికాయ కొట్టుకుంటున్నా, ఎప్పుడు కిరాయి దొరుకుతుందా, ఎప్పుడు ఏం చేస్తానా ఏంది అన్నది. అది అన్న మా ఊరికి బస్సు నడవదు. ఆ బస్సులలో అంటే ఇన్ని రోజులు నడవపోయేది, ఇప్పుడిప్పుడే నడుస్తుంది. చెన్నూరు టు కాటారం నడుస్తుంది. ఆ బస్సులలో ఎట్లా అంటే కిక్ ఇరిసిన జనాలు ఉంటున్నారు. అందులో రోజు కొట్లాడలే అన్న బస్సులో. అలా జరుగుతుంది పరిస్థితి అసలు.
ఓకేనా?
ఈ అమ్మ ఇప్పుడు నేను ఆటో 3 లక్షలు పెట్టి అప్పుడు నేను ఫైనాన్స్ లో కొనుక్కున్నాను. కొనుక్కుంటే ఇప్పుడు ఆటోను పక్కా పెట్టి నేను నా డ్యామ్ మీద, మా బ్యారేజ్ అన్నారం బ్యారేజ్ లో నేను ఆ చేపలు పట్టుకుంటా నేను బతుకుతున్నాను. నేను డిగ్రీ స్టూడెంట్ అన్న, డిగ్రీ కంప్లీట్ చేసిన తర్వాత ఏం చేయలేక నాకు ఆర్థిక పరిస్థితులు బాగాలేక ఇంటి దగ్గర ఉంటున్నా. అందులో చేపలు పట్టుకొని బతుకుతున్నా. రోజుకు 500 1000 రూపాయలు, కనీసం 500 వచ్చేదన్న రోజుకి.
ఈ రోజు ఒక రూపాయి రాకుండా చేస్తున్నారు ఈ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి. ఇప్పుడు అన్నారం డ్యామ్ లో ఆల్రెడీ వాటర్ రేపు సాయంత్రం వరకు వాటర్ ఖాళీ అవుతాయట. ఆల్రెడీ మాకు అక్కడ గేట్ ఆపరేటర్ ఉంటారన్న, ఆయన మాకు కాల్ చేసి చెప్పిండు, మీకు మీ డ్యామ్ లో వాటర్ ఏమి ఉండట్లేదు అని చెప్పి. వాట్సాప్ గ్రూప్ ఉందన్న మాకు, ఆ గ్రూప్ లో మెసేజ్ పెట్టిండు, రేపు మార్నింగ్ వరకు కాల్ చేయాలంట వాటర్.
సరే అన్న, thank you.
ఇట్లా చేస్తున్నారు. మేము ఎట్లా బతకాలా, మేము ఏం చేయాలనేది మాకు అర్థం అవుతలేదు.
సరే అన్న, thank you.